దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు బల్లారాధన అలాగే బాప్తిసాలు అన్నీ ఉన్నాయి. తర్వాత సెప్టెంబర్ ఇరవై మూడు అనగా రేపు, మరి రేపు యానివర్సరీ డే ఉన్నది. రేపు సాయంత్రం ఐదున్నరకు స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా పాలు పొందాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఈరోజు వాగ్దానము ఒకటవ పేతురు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహములే ఎవరిని మింగుదునా అని వెతుకుచు తిరుగుచున్నాడు. గనుక మనము నిబ్బరమైన బుద్ధి గలవారమై ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మీ విరోధి అయిన అపవాది ఏం చేస్తున్నాడు? గర్జించే సింహములే ఎవరిని మింగుదామా అని మింగుదు మింగుదునా అని ఎదురు వారు గర్జించు సింహం వలె ఎదురు చూస్తున్నారంట. ఎదురు చూస్తున్నాడంట వాడు. ఎప్పుడు ఎవడు దొరుకుతాడా, పట్టుకుందామా, మోసం చేద్దామా, అని మోసంలో నింపుదామా అని ఆడి ప్లానింగ్ అంతా ఎలా ఉంటుంది? ఎవరు దొరికితే వారిని మింగుదామని. అందుకని లోకంలో జాగ్రత్తగా ప్రతి ఒక్కరి ముందు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీకు శ్రమలు వచ్చినప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే ఏడవ వచనంలో, ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి. ఇప్పుడు మీకు శ్రమలు రావచ్చు, ఏదైనా రావచ్చు. కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని వీటిల్లో మనం లోబడుతూ ఉంటాం. అలా లోబడకుండా దేవుడు ముందుగా ఏం చెప్తున్నాడంటే, మీరు చింతపడుతున్నారు కానీ మీ చింత యావత్తు నా మీద వేయండి, మీ పనులు భారం కూడా నా మీదేనండి, అవన్నీ నా మీద వేసి మీరు నిబ్బరంగా ఉండండి. బుద్ధి గలవారై, నిబ్బరమైన బుద్ధి గలవారై నిబ్బరంగా ఉండండి. అప్పుడు దేవుని యొక్క మహాశక్తి, మహా అభిషేకము మీ మీద ఉంటుంది కనుక గర్జించే సింహం లాంటి శోధనలు మన మీదకి వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని కాపాడి నడిపిస్తాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి, ప్రతి ఒక్కరితో మాట్లాడండి, మహిమ ఘనత ప్రభావంతో నింపండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అలాగే ప్రభా, ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకుని మహిమ ఘనత ప్రభావాలు మరి మీరే చెల్లించి వారికి దీవెన ఆశీర్వాదాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే యెరూషలేము యెరూషలేము ఒక ప్రాంతం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అక్కడ సంఘక్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. దీవెనకరంగా ఆశీర్వాదం ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. అలాగే ప్రభా, రాజుల కొరకు, అధికారుల కొరకు, లీడర్ల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, ప్రధానమంత్రుల కొరకు ప్రార్థిస్తున్నాం. వరదలకు వరదల నిమిత్తమై ప్రభా ఎంతమంది నష్టపోయారో వారందరికీ సహకారాలు అందజేయడానికి సరైనటువంటి జ్ఞానంతో నడిపించడానికి అధికారులకు దయచేయండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి నాయకుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే నా తండ్రి, సేవకులు సేవకులు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారందరి మీద నీ ఆత్మ నుంచి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి మహిమను వారందరి మీద కుమ్మరించమని, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని దేవదూతలు పొగుడుతున్నాను. నీ దేవ దేవునికి మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్.